హలో ఫ్రెండ్స్, తిరుమలలో పరమ పవిత్రమైన ప్లేస్ గుడి తర్వాత ఏదైనా ఉందంటే ఆ మొదటి స్థానంలో ఉండేది పాప వినాశనము. ఇక్కడికి తిరుమలకు వచ్చిన ప్రతి టూరిస్టు కూడా 90% అక్కడికి వెళ్ళాలనే ప్రయత్నిస్తారు. పాప వినాశనంలో వెళ్ళి ఆ నీళ్ళలో స్నానం చేసి గంగాదేవిని దర్శించుకుంటే పాపపుణ్యములు అన్నీ మంచి చెడులన్నీ పోయి మంచి జరుగుతాయనే ఒక ఉద్దేశంతో అక్కడికి వెళ్తారు. ఆ స్థల పురాణం చాలా ఉంది, ఇది అందరికీ తెలిసిందే, కొత్తగా నా మాటల్లో చెప్పేదేం లేదు. పోతే అక్కడికి వెళ్ళే దారి, అక్కడ ఈ రూటు ఇదంతా కూడా బాగుంటుందని తీశాను. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. తిరుమలలో ఫుల్గా జలకళ ఉంది. వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి ఏ ప్రాజెక్టులో బట్టు ఫుల్గా వాటర్ ఉన్నాయి. తిరుమలలో 5-6 ప్రాజెక్టులు ఉన్నాయి, పైన అన్నీ ఫుల్గా వాటర్ ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా ఇంకా ఇబ్బంది లేదు. తిరుమలకి వాటర్ సమస్య అనేది ఎప్పుడూ ఉండదు, ఎప్పుడూ రాదు. కానీ కింద నుంచి అట్ట వాటర్ తెచ్చుకుంటారు అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు. కానీ ఇక్కడ వర్షం బాగా పడడంతో జలకళ ఫుల్గా ఉంది తిరుమలలో. మనం ఎన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా తిరుమల అడవి, శేషాచల అడవులు, తిరుమల వాతావరణం చాలా ప్రత్యేకత ఉంది. ఏ గుడితో కూడా తిరుమలని మనం పోల్చలేము. వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది, ప్రతి ఫెసిలిటీ తిరుమలలో ఉంటుంది. ఒక టూరిస్ట్ వచ్చి తిరిగి వెళ్ళే వరకు ప్రశాంతంగా సంతోషంగా దేవుణ్ణి దర్శించుకొని దైవత్వంతో ఇక్కడ లోకల్లో ఉండే తిరుమల లోకల్లో ఉండే గుళ్ళన్నీ కూడా సంతోషంగా చూసుకొని వెళ్ళొచ్చు. నేను వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే కార్తీక మాసంలో దరిదాపుల్లో ఉండే అన్ని గుడుల్లో ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో కార్తీక దీపాలు అయితే వెలిగించాము. తిరుమల గుడి నుంచి ఈ పాప వినాశనానికి వెళ్ళే దారిలో జపాలి, వేణుగోపాల స్వామి గుడి, ఆకాశగంగా, పాప వినాశనం అని ఈ 4 లోకల్లో తిరుమల లోకల్లో ఉండే పుణ్యక్షేత్రాలు వస్తాయి. జపాలికి పోవడానికి కొంచెం టైం పడుతుంది, అక్కడికి ఎక్కువ పోలేరు. జపాలికి పోతే జపాలికే సపరేట్గా పోవాలి, లేదా ఒక్కరోజు టైం కేటాయించుకుంటే ఆ లైన్లో అన్నీ చూడొచ్చు. ఎందుకంటే జపాలికి ఈ పాప వినాశనం రోడ్డు నుంచి 1-2 కిలోమీటర్లు లోపలికి నడిచి వెళ్ళాలి. అడవిలో ఉంటుంది గుడి. చాలా ఆంజనేయ స్వామికి సంబంధించి చాలా మంచి పుణ్యక్షేత్రం జపాలి అనేది. ఎక్కువ మాలేసుకునే వాళ్ళంతా జపాలికి వెళ్తుంటారు. తిరుపతి లోకల్లో మాలేసుకునే వాళ్ళంతా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తుంటారు, ఆంజనేయ స్వామి మాలేసుకుంటే. ఇకపోతే ఆకాశగంగ కూడా భలే ఉంటుంది. నేను వచ్చి కాన్సెప్ట్ ఈ మన రేణిగుంట దగ్గర ఉండే గుడి ఆల్రెడీ పెద్ద వీడియో పెట్టాను. రేణిగుంట దగ్గర ఉండే గుడికి పోయి అక్కడ కార్తీక దీపాలు వెలిగించి ఆ శివలింగాలన్నీ, అద్భుతమైన గుడి, పెద్ద వీడియో ఉంది, పెట్టాను చూడండి. ఆ శివలింగాలన్నీ 101 శివలింగాలన్నీ దర్శించుకొని అక్కడి నుంచి బయలుదేరి తిరుమలలో పాప వినాశనంలో ఫస్ట్ గంగమ్మ తల్లికి కార్తీక దీపం పెట్టి అక్కడి నుంచి ఆకాశగంగలో అంజనాదేవి ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆకాశగంగలో అక్కడ దీపం పెట్టి కార్తీక దీపం, అక్కడి నుంచి మెయిన్ మన వెంకటేశ్వర స్వామి తిరుమలలో కొడి స్తంభం కాడ కార్తీక దీపం వెలిగించాలనేది నా ఆశతో వచ్చాము. కార్తీక మాసంలో ఎప్పుడు మేము తిరుమలకి వచ్చింది లేదు. అందుకని ఈసారి ఖచ్చితంగా తిరుమలకి వచ్చి ఈ దీపాలు పెట్టాలనేది మా ఆశ కోరిక మేరకు వచ్చి హ్యాపీగా వచ్చి దీపాలు పెట్టుకోమయ్యాము. నెక్స్ట్ వచ్చి ఆకాశగంగ వీడియో వస్తుంది. ఇప్పుడు పాపనాశనం వీడియో పెడుతున్నాను. ఆల్రెడీ తిరుమలలో కార్తీక శోభ అని ఒక పెద్ద వీడియో పెట్టినాను, అది కూడా చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో దీపాలు తిరుమలలో వెలిగిస్తూ ఆ నైట్ లైటింగు, ఆ కోనేరు, తిరుమల మాడవీధులన్నీ ఒక పెద్ద వీడియో పెట్టాను, చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, కారుతో ట్రావెల్ అవ్వండి, ఈ వీడియో ట్రావెల్ అవ్వండి, మీరు మీ కారులో వెళ్ళిన విధంగానే వీడియో ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటుంది. వాతావరణం అయితే తిరుమలలో చాలా బాగుంది. దర్శనానికి వెళ్ళినా వెళ్ళకపోయినా, అంటే మీకు ఏదైనా వేరే పని ఉన్నా హాలిడే ఇస్తే మటుకు ఈ కార్తీక మాసంలో తిరుమలకి వెళ్తే చాలా బాగుంటుంది. వెదరు ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ కార్తీక దీపం వెలిగించుకొని హ్యాపీగా కొడి స్తంభం కాడ దండం పెట్టుకొని అయినా రావచ్చు. దర్శనం టికెట్లు దొరికినప్పుడు దర్శనానికి వెళ్ళొచ్చు. అద్భుతంగా ఉంటుంది ఈ టైంలో తిరుమలకి కానీ వెళ్తే. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు వచ్చే పాప వినాశనంకి వెళ్ళే ఫస్ట్ వచ్చే గుడి, ఆ దారిలో వచ్చే గుడి జపాలి. ఇక్కడి నుంచి 2 కిలోమీటర్ల లోపలికి వెళ్తే జపాలి గుడి వస్తుంది. అక్కడ తిరుమల నుంచి అక్కడికి చేరుకోవడానికి బస్సులు ఉన్నాయి. బస్సులు ఈ రోడ్లో దింపుతాయి. ఒక మనిషికి 80 నుంచి 100 రూపాయలు ఉంటుంది టికెట్. అన్ని గుళ్ళు ఫ్రీగా తిరగచ్చు. కానీ అది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే బస్సు నిండా జనాలు నిలబడుకొని ఉంటారు. చాలా కష్టం ఫ్యామిలీతో వెళ్ళినా కూడా బస్సుల్లో పోవాలంటే. ఏదైనా ఒక వెహికల్ మాట్లాడుకొని ఒక 500 నుంచి 1000 రూపాయలు అన్నీ, ఇంకా 6 గుళ్ళు ఉంటాయి కదా, అన్నీ మాట్లాడుకొని 6-7 గుడుల్ని ఒక కారు ఏదైనా తీసుకొని ఫ్యామిలీ అంతా వెళ్తే ఒక 2-3 గంటలు అన్నీ హ్యాపీగా తిరిగి వచ్చేయచ్చు. ఒక జపాలి మటుకు ఎక్స్ట్రా అవుతుంది. ఆ జపాలి కూడా చూడాలనుకుంటే కంప్లీట్ ప్యాకేజ్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇకపోతే ఇక్కడ ఆకాశగంగా, ఆకాశగంగ కాడ ఫస్ట్ పోవాలనుకున్నాం, కానీ టైం లేట్ అయిపోతుంది, పాప వినాశనం తొందరగా మూసేస్తారని అక్కడి నుంచి క్లోజ్ చేసుకుంటూ వస్తారు. అది పూర్తి అడవిలో ఉంటుంది పాప వినాశనం, లాస్ట్ తిరుమలలో లాస్ట్ బార్డరు ఫుల్ అడవిలో ఉంటుంది. అందుకని అక్కడ 5 గంటలకి 5:30కే క్లోజ్ చేస్తారు. ఈ పాప వినాశనకి మీరు వెళ్ళాలంటే ఖచ్చితంగా 5 గంటల లోపల వెళ్ళే విధంగా ప్లాన్ చేసుకోండి. ఆకాశగంగ 6:30 వరకు కూడా ఓపెన్లో పెట్టుంటారు. అందుకు ఫస్ట్ మనం ఆ చెక్ పోస్ట్ కూడా ఉంటుంది, వాళ్ళు క్లోజ్ చేసేస్తారు, పోనీరు. మళ్ళీ ఫస్ట్ పాపవినాశనం దర్శనం చేసుకొని మళ్ళీ ఈ గుడులు చూసుకుంటూ రండి. ఆకాశగంగ కూడా చాలా బాగుంటుంది, నెక్స్ట్ వీడియో వస్తుంది. ఇకపోతే పాపవినాశనంలో ఫుల్ రద్దీ, ఎందుకంటే 90% అట్లీస్ట్ 60-70% ఖచ్చితంగా పాప వినాశనంకి జనమంతా వస్తారు. అందుకని ఇక్కడ ఎక్కువ రద్దీ. పోతే ఇక్కడ షాపింగ్ కూడా చాలా చవకగా దొరుకుతాయి, ఏ వస్తువైనా కూడా. బ్యాగుల కాడి నుంచి, హ్యాండ్ బ్యాగుల కాడి నుంచి, బ్యాంగిల్స్ నుంచి, రుద్రాక్షల నుంచి, దేవుడికి కావాల్సిన సామాన్ల కాడి నుంచి, పూజకి కావాల్సిన వస్తువుల నుంచి ప్రతిదీ కూడా మీకు ఎక్కడ దేశంలో దొరకని విధంగా అన్ని షాపింగ్స్ ఇక్కడ దొరుకుతాయి. అది తక్కువతో దొరుకుతాయి. రకరకాల దిష్టికి సంబంధించి, దేవుళ్ళకి సంబంధించి ఈ షాపులన్నీ అవే. అందుకని పిన్ టు పిన్ మిస్ కాకుండా ప్రతిదీ చూశాను, తీశాను, చూశాను. హ్యాపీగా మీరు కూడా ఒక లుక్ వేసి చూసేసి వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయండి. ఫుల్ రద్దీగా ఉంటారు జనం పాపనాశనంలో, ఫుల్ జనమే. చూడండి రుద్రాక్షలు ఇక్కడ దొరికే విధంగా ఎక్కడా దొరకవు అనిపిస్తుంది. అన్ని షాపులు ఉంటాయి రుద్రాక్షలు. రుద్రాక్షలు ఒరిజినల్ దొరికేది మనకు ఉత్తర భారతదేశంలో దొరుకుతాయి అనుకుంటాం, కానీ తిరుమలలో పాపనాశనంలో దొరుకుతాయి. చెట్లు చెట్లుగానే ఎండబెట్టి తెచ్చుంటారు. కొంతమంది అవి అతికిచ్చుంటారని అంటారు, కానీ నేనైతే అవి ఓపెన్ చేసి కూడా చూశాను, కానీ ఎక్కడ అతికిచ్చేయం లేదు. చెట్టు చెట్టుగానే తెచ్చి అమ్ముతున్నారు వాళ్ళు. ఇదైతే 100% ప్రూఫ్. బ్యాంగిల్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, రింగ్స్ కానీ అన్నీ చాలా తక్కువ ఇక్కడ లేడీస్కి. పోతే ఫుడ్ కూడా తిరుమలలో ఇక్కడ తప్పితే ఇంకెక్కడ తక్కువ దొరకదు. 30 రూపీస్కే టిఫిన్ తినచ్చు, బజ్జీలు, ఐస్ క్రీమ్ 20 రూపీసే. ఈ తిరుమల పైన అయితే ఎక్కువ రేట్లు ఉంటాయి, కానీ ఇక్కడైతే ఫుడ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అందుకు ప్రశాంతంగా ఇక్కడ తినేసి కూడా వెళ్ళొచ్చు మీరు. తిరుమలకి మళ్ళీ రిటర్న్ అవ్వచ్చు. చూడండి అన్నీ ఇవన్నీ సముద్రంలో దొరికే దిష్టికి సంబంధించిన వస్తువులు. ఇలాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ. అవి ఏంటేంటివి, ఎందుకు ఉపయోగిస్తారో నాకు తెలీదు.
అవి చూడడం తప్పితే నాకు ఎక్కువ దిష్టి అలాంటివి నమ్మకాలు లేవు కాబట్టి వీటి మీద నాకు ఒక పట్టు ఉండదు. దేవుణ్ణి దైవత్వంగా పూజిస్తా, దండం పెట్టుకుంటా తప్పితే ఇలాంటి దిష్టివి అలాంటి నమ్మకాలు నాకైతే లేవు. అందుకని అవి తెలీదు. అవి మీరు చూసే వాళ్ళకి తెలిస్తే చూడండి. ఏ షాపింగ్ అయినా పాప వినాశనంలో అయితే హ్యాపీగా చేసుకోవచ్చు తిరుమలకు సంబంధించి అయితే.
తిరుమలలో మటుకే ప్రత్యేకంగా ఉండే ఇవి గండంగులు అంటాము. కోతులు ఉంటాయి, గండంగులు ఉంటాయి. అక్కడ ఈ గండంగులు అనేటివి టూరిస్టులకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాటికి ఏమన్నా ఫుడ్ పెట్టి చూస్తుంటారు. ఎందుకంటే టూరిస్టులకి బయట ఉత్తర భారతదేశం నుంచి వచ్చే వాళ్ళకి ఆ జాతి కోతులు కనపడడం తక్కువ. పోతే ఎద్దో గంగమ్మ గుడి, జనం అయితే బాగా విపరీతంగా ఉన్నారు పాప వినాశనంలో. ఇక్కడొచ్చి అంతకుముందు ఆ డ్యాము ఫుల్గా వాటరే కనపడుతున్నాయి. డ్యామ్ పని పూర్తి కాకముందు ఒక 10-15 సంవత్సరాల ముందు అయితే, ఇప్పుడు డ్యామ్ పూర్తి చేశాక ఒక సైడే వాటర్ ఉంటాయి, మనకు కనపడవు. గుడి కాడ అవసరమైతేనే వదులుతారు, కానీ ఎక్కువ నిండిపోతే లేదు వాటర్ అక్కడ పట్టి పెట్టుంటారు ఆ ప్రాజెక్ట్ కాడ. అందుకని లేకపోతే అంతకుముందు ఇంకా చాలా ఆహ్లాదంగా కనపడుతుంది. మనల్ని కూడా ఆడికి పంపిస్తున్నారు బొత్త బ్రిడ్జిగా ఉన్నప్పుడు. ఇప్పుడు అది ప్రాజెక్ట్ అయినప్పటి నుంచి ఎవరు పంపించడం లేదు. ఫుల్ వాటర్తో భలే ఉండేది అప్పుడు చిన్నప్పుడు వెళ్ళేటప్పుడు. పోతే ఈ వాటర్లో తలస్నానం చేసి ఆ తడిగుడ్డలతో గంగాదేవిని అమ్మవారిని దర్శించుకొని కార్తీక మాసం అయితే ఒక దీపం పెడితే చాలా మంచిది, చాలా పుణ్యం. మనం చేసిన పాపాలన్నీ పోయి మళ్ళా పుణ్యంతో తిరిగి వస్తామనే ఒక నమ్మకం ఆ పాప వినాశనం గుడి కాడ. అందుకని ఇక్కడ తలస్నానం చేసి తడి బట్టలతో గంగాదేవిని దర్శించుకుంటారు అందరూ. ఇంకా మా వాడైతే ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ ఒక షార్ట్ వేసుకొని వెళ్ళిపోయి తడిసేస్తాడు. మా అభి అయితే చిన్నోడు. ఎలాగో ఫ్యామిలీతో అయితే హ్యాపీగా మొత్తం గుళ్ళని చుట్టేస్తున్నాము. ఎప్పుడు పోతుంటాం గుడులకి. మరి ఈ కార్తీక మాసం పెట్టినప్పటి నుంచి ఇంకా మన ఒక ఛానల్ ఉంది కాబట్టి ఇంకా అవన్నీ మీకు చూపించాలనే ఉద్దేశంతో ఇంకా ఎక్కువ తిరుగుతున్నాను కార్తీక మాసంలో. చాలా సంతోషం అనిపించింది ఇక్కడ తలస్నానం చేసి అమ్మవారిని దర్శించుకొని కార్తీక దీపం వెలిగించడం. అన్నీ అనుకున్నట్టే ప్లాన్ ప్రకారం అన్నీ సాధించాము రెండో సోమవారం కార్తీక సోమవారం అప్పుడు.
తిరుమల లోపల అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఈ పాప వినాశనం ఒకటి కాబట్టి ఇక్కడ కూడా దర్శించుకొని కార్తీక దీపం అయితే పెట్టడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు ఎప్పుడు వస్తుంటాను. ఇంకా మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తుంటాను. మీరు ఇప్పుడు చేయాల్సింది పెద్ద వీడియో పూర్తిగా చూసి ఒక మంచి లైక్, మంచి మనసుతో ఒక గుడ్ కామెంటు ఖచ్చితంగా నన్ను ముందుకు తీసుకెళ్తాయి అవి. ఇలాంటి వీడియోస్తో ఎప్పుడు మేము ముందుకు ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్.